రాష్ట్రంలో వీఆర్ఏ వీఆర్ఓలపై పునరాలోచన, హైకోర్టులో కేసులతో చిక్కులు, జీపీఓలుగా టీజీపీఎస్సీ ద్వారా నిరుద్యోగులకు అవకాశం ఇవ్వాలని యోచిస్తున్న ప్రభుత్వం. ప్రభుత్వం నుంచి పనులకు ప్రభుత్వం మంచి పనులకు కోర్టు కేసులు అడ్డంకిగా మారుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం ఒక్క కలం పోటుతో రద్దు చేసిన వీఆర్ఓ వీఆర్ఏల పునర్నియామకానికి అడ్డంకులు గుదిబండగా మారుతూ ఉన్నాయి. గ్రామ పరిపాలనా అధికారులుగా పూర్వపు వీఆర్ఓ వీఆర్ఏలను తీసుకునే అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచనలో పడింది. అంటే రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులను నుంచి అవుననే సమాధానం వస్తుంటే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వం వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి ఇతర శాఖలో విలీనం చేసింది సంగతి అందరికీ తెలిసిందే. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల తీసుకువచ్చిన భూభారతి చట్టం అమలులో భాగంగా గ్రామీణ రెవెన్యూ వ్యవస్థను పునర్నిర్మించాలని భావించింది.
నాలుగు చేతులుగా ఆగు. చేతులు పైకెత్తు,
ఈ క్రమంలో రాష్ట్రంలో ఉన్న ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒకరు చొప్పున మొత్తం పదివేల తొమ్మిది వందల నలభై యాభై నాలుగు మంది జీపీఓ గ్రామ పరిపాలనా అధికారిని నియమించాలని ఇప్పటికే నిర్ణయించడంతో పాటు సీసీఎల్ఏ కమిషనర్ నవీన్ మిట్టల్, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు సీఎం రేవంత్ రెడ్డిని కూడా స్వయంగా భూభారతి చట్టంలో ప్రారంభించాలని చేశారు.
కాలు కింద పెట్టు.
అయితే హైకోర్టులో కేసు మళ్ళీ మొదటికైతే చేరిన వ్యవహారం. జీవో నూట ఇరవై తొమ్మిది ప్రకారం జీపీఓలుగా పూర్వపు వీఆర్ఓ వీఆర్ఏలను ఆప్షన్ల ద్వారా తీసుకుంటామని ప్రభుత్వం పెద్దలు ప్రకటించిన మరుసటి రోజే పూర్వపు వీఆర్ఓ వీఆర్ఏలను ఆప్షన్ల ద్వారా జీపీఓలుగా తీసుకునేందుకు జారీ చేసిన జీవో నూట ఇరవై తొమ్మిదిను రద్దు చేయాలని కోరుతూ ఓ వీఆర్ఓ సంఘం నాయకుడు రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానంలో జీవో నూట ఇరవై తొమ్మిదిను సవాల్ చేస్తూ కోర్టు కేసు ఫైల్ చేశారు.
చూడు, నువ్వు చూడు.
ఈ వ్యవహారం ప్రభుత్వం సీనియర్ సీరియస్గా తీసుకున్నట్లయితే తెలుస్తుంది. రెవెన్యూ శాఖలో జోరుగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి.
ఉప్పులు
వాస్తవానికి గత ప్రభుత్వం రెవెన్యూ శాఖలో అవినీతి పరులుగా ముద్ర వేసిన ఇతర శాఖలో వీఆర్ఓ వీఆర్ఏలను మెర్జ్ చేయడం అప్రజాస్వామికమని భావించిన సీఎం రేవంత్ రెడ్డి అర్హతలు ఆసక్తి ఉన్న వారికి పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలుగా తిరిగి అవకాశం ఇవ్వాలని భావించారు.
ఉప్పులు ఉప్పులు. సూజ్జు అను, సూజ్జు అను, చూజ్జు అను, అను సూజ్జు సూజ్జు.
కానీ ఇప్పుడు అది లేకుండా పోతుందన్నమాట కోర్టులో కేసు కారణంగానే. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి ఉపయోగం లేకుండా పోయింది.
లాలీపాప్ ఇస్తానంట, లాలీపాప్.
సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూజ్జు.